ఫోన్ చేసి నాకు చెప్పింది, ఇలా పిన్నికి క్యాన్సర్ వచ్చింది, బతకదరని చెప్పారు. వాళ్ళు చాలా డబ్బులు, ఇద్దరు పాపలు కూడా చనిపోయారు, చనిపోయిన స్థితిలో ఉన్నారు వాళ్ళు. అయితే మళ్ళీ ఈ పిన్నికి క్యాన్సర్ అని చెప్పారు, ఎనిమిది లక్షలు ఖర్చు అయిందంట. అయినప్పటికీ నీకు బతకదు, ఇక నాలుగు రోజులు బతికినా అట్లా ఉంటుందని చెప్పేసి చెప్పారంట. అయితే మా అక్క వాళ్ళ అత్తయ్య మా అక్కకు అడిగిందంట. చెప్తే మా పిన్ని మా చెల్లి వాళ్ళు అక్కడ పోతున్నారు, మీరు కూడా వెళ్ళండి తీసుకుపోండి అని చెప్పింది. చెప్తే ఇక మా అక్క నేను ఫోన్ చేసి చెప్తే సర్లే తీసుకొస్తాను పోయిన నెల తీసుకొచ్చిన. అయితే ఇక్కడ డాడీ దగ్గర ప్రేయర్ చేయించిన, డాడీ అక్క పిన్నికి క్యాన్సర్ అని చెప్పారు డాడీ అంటే, ఏం కాదు బిడ్డ నీకు నార్మల్ రిపోర్ట్ వస్తుందని చెప్పారు. అయితే మళ్ళీ పోయి మళ్ళీ ఏ హాస్పిటల్లో అయితే క్యాన్సర్ అని చెప్పారు మళ్ళీ అక్కడనే హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ స్కానింగ్ చేయించిందంట. అయితే నార్మల్ రిపోర్ట్ వచ్చిందా, ఏమి లేదని చెప్పారు.
Praise the Lord, hallelujah. చూడండి ఎంత గొప్ప సాక్ష్యాలండి ఈ సాక్ష్యాలు. నిజంగా ఎంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మరి మోషన్ వెళ్ళే ఏరియాలో క్యాన్సర్ వచ్చిందంట బిడ్డకి. చాలా బలహీనమైన పరిస్థితిలో ఉంది. డాక్టర్ చెప్పారంట, నువ్వు బ్రతకవు ఇక అన్నారంట, నువ్వు చనిపోతావు ఇక, నువ్వు కొన్ని రోజులే, నువ్వు ఫోర్త్ స్టేజ్ వచ్చేసింది, నువ్వు ఇక బ్రతకవని ఆ సహోదరికి చెప్పడం జరిగింది. ఆ సహోదరికి ఇంకో సహోదరి చెప్పారంట, మా సిస్టర్ పాల్ పృథ్వి గారి మినిస్ట్రీలో జరుగుతున్న పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనకు వెళుతుంది విజయవాడ, మరి నువ్వు అక్కడ వెళితే మరి అయ్యగారు మీకోసం ప్రార్థన చేస్తారు, పాల్ పృథ్వి అయ్యగారు పాస్టర్ గారు ప్రార్థన చేస్తే నీకు కూడా స్వస్థత వస్తుంది. ఎందుకంటే యూట్యూబ్లో మన సాక్ష్యాలు వింటున్నాం, ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లు హీల్ అవుతున్నారు, మరి నువ్వు కూడా అక్కడికి వెళ్ళన్నప్పుడు ఈ బిడ్డను ఈ బిడ్డ తీసుకొని వచ్చిందండి ఆ సహోదరిని. లాస్ట్ మంత్ మే నెలలో వారు రావడం జరిగిందండి. వచ్చి వచ్చినప్పుడు సహోదరి మరి ఆ సహోదరిని తీసుకొని వచ్చి దైవజనులకి చెప్పారు, డాడీ మరి మా సిస్టర్ క్యాన్సర్ క్యాన్సర్తో బాధపడుతుంది అన్నప్పుడు దైవజనులు ప్రార్థించి తైలం వేసి ప్రార్థించి, ఏం కాదు నాన్న, నీకు అన్ని నార్మల్ రిపోర్ట్ వస్తాయి, ఏ డాక్టర్ చెప్పారు నువ్వు బ్రతకవని, నువ్వు బ్రతుకుతావు, మరలా వచ్చి సాక్ష్యం చెప్తావని మరి దైవజనులు చెప్పడం జరిగింది. ఆ మాటను పట్టుకొని వెళ్ళారు. మరి దైవజనులు ప్రార్థించిన ప్రార్థన రోజు అప్లై చేసుకున్నారు. ఆ బిడ్డ మరలా చెకప్కి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు ఏ యొక్క డాక్టర్ అయితే ఆ బిడ్డను చెకప్ చేశారో మరలా చూసినప్పుడు అన్ని రిపోర్ట్స్ నార్మల్ వచ్చినాయంట. గట్టిగా చెప్పలు కొడదామా? ఏ డాక్టర్ అయితే నువ్వు క్యాన్సర్ వచ్చి ఫోర్త్ స్టేజ్లో ఉన్నావు, నువ్వు చనిపోతావని చెప్పారో ఆ డాక్టర్ ఆశ్చర్యపోయే రీతిగా దేవుడు క్యాన్సర్ నుంచి విడుదల ఇచ్చారండి. ఈ రోజున సజీవ సాక్షిగా మన మధ్య ఉంది. వీళ్ళు హిందువులు, దేవుని గురించి ఏమీ తెలియదు. కానీ ఈ సహోదరి తనకు చెప్పి తీసుకొని వచ్చినప్పుడు మరి ఆమె విశ్వాసంతో ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వెళితే నేను బాగవుతానని నమ్మకంతో వచ్చారు. దైవజనులు ప్రార్థించినప్పుడు క్యాన్సర్ పోయింది. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. హ్యాపీగా ఉన్నారా? సంతోషంగా ఉన్నారా?
ఉన్నా, హ్యాపీగా ఉన్నా, సంతోషంగా ఉన్నా.
గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్తారా?